Praise the lord. యేసుక్రీస్తు నామంన అందరికీ శుభోదయం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి పదిహేనవ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, మానవులుగా మనము జీవితంలో ఆనందించి సంతోషించే రోజులు ఎన్నో ఉంటాయి. అలాగే దుఃఖ దినములు, బాధ కలిగించే రోజులు కూడా ఉంటాయి. ఈ మానవ జీవితంకు దేవుడిచ్చిన ఒక వరము మరుపు. అంటే మరిచిపోయేది ఏదైతే ఉందో అది దేవుడిచ్చిన వరమే. మనిషి మాత్రం ఎప్పుడూ ఉత్సాహించి సంతోషించే రోజుల్ని ఇష్టపడతాడు. ఇది సహజమే. యేసుక్రీస్తు వారు మన కష్టములు, శ్రమలు, పాపములు, శాపములు శిలువ మ్రానుపై బలియాగంలో భరించెను, మరణం వహించెను, తిరిగి లేచెను. అయితే మనం ప్రయాసపడి భారం మోయకుండా నా మీద వెయ్యండి, మీ భారం దింపివేసి మీకు విశ్రాంతి కలుగ చేస్తానని ఆయన వాగ్దానం ఇస్తున్నాడు. ఆ భారము దింపివేయబడిన రోజే ఎంతో సంతోషకరమైన దినము, ఉత్సాహించే దినము. అందుకే నీ దుఃఖ దినములు సమాప్తమైనవని బైబిల్ చెబుతున్నది. ప్రతి మనిషి జీవితంలో యెహోవా ఏర్పాటు చేసిన దినము కనీసం ఒకటైనా ఉంటుంది. అది పుట్టినరోజు కావచ్చు, వివాహ దినోత్సవం కావచ్చు, ఉపాధి ఉద్యోగం కలిగినదైనా కావచ్చు. ఉత్సహించే రోజులు మన జీవితంలో ఉంటాయి, ఉండాలి కూడా. అయితే భౌతికమైనవి కాక దేవుడు మనకు ఏర్పాటు చేసిన దినము ఆయన ద్వారా ప్రత్యక్షపరచబడాలి, ప్రత్యక్షపరచబడుతుంది కూడా. అనుదైనందున జీవితంలో అనుభవించి ఉంటాము, ఆనందించి ఉంటాము. దేవుని నమ్ముకున్న వారముగా అనుదినము అందుకోవాలి, ఉత్సాహించి సంతోషించాలి. దీర్ఘకాలం నెరవేరకుండా నిరీక్షణ కలిగి ఎదురు చూస్తున్న మన ప్రార్థనలు ఫలించిన రోజే మనకు దేవుడు ఏర్పాటు చేసిన దినముగా భావించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉత్సహించదము కదా. యేసుక్రీస్తు ఏర్పాటు చేసిన దినమే నా జీవితంలో నూతన దినము అని క్రొత్త జీవితం ప్రారంభించేదిగా మనం కొనసాగాలి. ఇట్టి రీతిగా దేవుడు ఏర్పాటు చేసిన దినమును అందుకుని పొందుకునే భాగ్యములను దేవాది దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.
ప్రార్థన. నీతి సూర్యుడైన మా క్రీస్తు రక్షక, తెల్లవారక మునిపే నీకు మొరపెట్టగల భాగ్యమును మాకు దయచేసి నీ వాక్యంలో దృఢమైన విశ్వాసంలో నడవగలిగే సామర్థ్యం దయచేయమని వేడుకుంటున్నాము. తద్వారా ప్రార్థన పరులుగా నీ సన్నిధిలో మమ్మలను కొనసాగించుకునే దైవ స్థితి దయచేసి గొప్ప స్వాంతన చేకూర్చే నీ మాటలను మాకు అనుగ్రహించి ధైర్యమిచ్చి బలపరిచి ఆదరించుము. పరిశుద్ధాత్మ శక్తి యొక్క బలమును పొంది నీ వాక్యము మా చెవులకు వినబడే విశ్వాసమును ఆ వాగ్దాన ఫలము పొందగల స్థితిలో నిలుపుము.
మా ప్రార్థనలన్నీ ఫలింప చేసుకునే దైవశక్తిని మా ఎల్లరికూ దయచేయము. రోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములో, ఇబ్బందుల్లో, నష్టములలో, అప్పులలో,
దుఃఖములో అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలను కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున మన పనులన్నింటినీ సఫలపరిచి ఆశీర్వదించి దీవెనల వర్షం కుమరించునుగాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడినారని నమ్ముచు మీ సహోదరి సహోదరులకు చేరచేయగలరు.
స్తోత్రము స్తోత్రము ఓ దేవా, ఈ వేకువనే స్తోత్రము చేతుము మా దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా, ఈ వేకువనే స్తోత్రము చేతుము మా దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా, ఈ వేకువనే స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి అందు నామము రక్షించి కాపాడి, రాత్రి అందు నామము రక్షించి కాపాడి, రాత్రి మరి ఒక దినము దయతో నిచ్చిన దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా, ఈ వేకువనే స్తోత్రము చేతుము మా దేవా. పాపశోధనల నుండి ప్రభువా మమ్ము కాపాడి బ్రోవుమయ్యా. ఏ పాపము మమ్ము ఏలనీయకుండా, ఏ పాపము మమ్ము ఏలనీయకుండా, మా పూరేపులు మమ్ము మనిపి బ్రోవుమయ్యా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా, ఈ వేకువనే స్తోత్రము చేతుము మా దేవా.